యోగాంధ్రకు రాష్ట్ర వ్యాప్తంగా అధిక సంఖ్యలో యోగాభిలాషులు తమ పేర్లు నమోదు చేసుకుంటున్నారు. 12 జిల్లాల్లో అనుకున్న లక్ష్యానికి మించి పేర్లు నమోదయ్యాయి. లక్ష్యానికి చేరువగా మరో 8 జిల్లాలు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో విశాఖపట్నం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ప్రకాశం జిల్లాలు వెనుకంజలో ఉన్నాయి. మొదటి వారం ప్రగతిపై ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు నివేదిక ఇవ్వనున్నారు. నెల రోజుల పాటు సాగే యోగాంధ్రలో మొత్తం 2 కోట్ల మంది పాల్గొనేలా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో మొదటి వారంలో 26,66,666 రిజిస్ట్రేషన్లు లక్ష్యంగా పెట్టుకోగా ఈ నెల 27 నాటికి అనుకున్న వాటికి మించి 28,55,048 మంది పేర్లు నమోదయ్యాయి. మొదటి వారంలో 2,600 మంది మాస్టర్ ట్రైనర్లు నమోదు లక్ష్యం కాగా 10,609 మాస్టర్ ట్రైనర్లు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మొత్తం 1,25,000 మంది ట్రైనర్లు పేర్లు నమోదు చేసుకున్నారు. 2,600 మాస్టర్ ట్రైనర్ల శిక్షణ లక్ష్యాన్ని నిర్దేశించుకోగా 5,353 మంది మాస్టర్ ట్రైనర్లకు శిక్షణ పూర్తి అయింది. జిల్లాకు ఒక ఇతివృత్తం ఆధారంగా మొత్తం 26 జిల్లాల్లో నెల రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించనున్నారు. 9 పర్యాటక కేంద్రాల్లో యోగా కార్యక్రమాలు చేపట్టాల్సి ఉండగా 8 చోట్ల నిర్వహించారు. యోగాంధ్రకు మొదటి వారంలోనే ప్రజల నుంచి స్పందన రావటం ఎంతో ఆశాజనకంగా ఉందని ఎంటి కృష్ణబాబు అన్నారు.